ఇక శివనారాయణ కుటుంబం అంతా ఒక చోట చేరి కార్తీక్ ఆడపిల్ల వేషంలో ఉన్న ఫోటో చూసి పడిపడి నవ్వుకుంటూ ఉంటారు. సుమిత్ర ఆ ఫోటో వెనుక ఉన్న కథను వివరిస్తూ కాంచనకి ఆడపిల్లలు లేరని వీడిని అలా ముస్తాబు చేసింది. అది చూసి మన చుట్టాలబ్బాయి ఒకడు నిజంగానే ఆడపిల్ల అనుకుని పెద్దయ్యాక పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కార్తీక్ ఆడపిల్ల కాదు మగాడు అంటే అతను వినలేదు. వెళ్ళి వీడిని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. దాంతో వీడు వాడి మూతి పళ్ళు రాలగొట్టాడు అని సుమిత్ర దీపకు చెప్పడంతో హాల్ అంతా నవ్వులతో నిండిపోతుంది. ఆ గొడవతో ఈ ఊర్లో నేను చదవను అని భీష్మించుకొని కూర్చున్నాడు కార్తీక్. ఆఖరికి వాళ్ళ మామయ్య నచ్చజెప్పాల్సి వచ్చిందని చెప్పేసరికి దీప కూడా నవ్వు ఆపుకోలేకపోతుంది. దశరథ్ కార్తీక్ దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతగా thank యూరా కార్తీక్, లోపలింత బాధ పెట్టుకొని కూడా అందరినీ నవ్వించావు. నీ వల్ల చాలా రోజుల తర్వాత సుమిత్ర ముఖంలో సంతోషాన్ని చూస్తున్నాను అని భావోద్వేగానికి లోనవుతాడు. ఇక మరోవైపు జ్యోత్స్న గదిలో కూర్చొని వణికిపోతూ ఉంటుంది. గురువుగారు చెప్పిన జోస్యం, ఆసుపత్రిలో డాక్టర్ అన్న మాటలు ఆమెను వెంటాడుతూ ఉంటాయి. మెడికల్ రిపోర్ట్స్ వస్తే తన అసలు రంగు బయటపడుతుందని ఆమెకు తెలుసు. ఇంతలో పారిజాతం వచ్చి భోజనానికి పిలిచేసరికి జ్యోత్స్న కోపంతో విరుచుకుపడుతుంది. మెడికల్ టెస్టులు అంటే కేవలం కాగితాలు అనుకుంటున్నావా? అవి మన జీవితాలు. ఇన్నాళ్ళు నువ్వు చేసిన పాపాలన్నీ ఇప్పుడు శిక్షగా మారుతున్నాయి అంటుంది జ్యోత్స్న పారిజాతంతో. దానికి పారిజాతం తనకేమీ తెలియనట్టు నటిస్తూ, నాకు నీ మీద అనుమానంగా ఉంది. అసలు ఆ దాసుగాడు ఎక్కడికి పోయాడు? నువ్వేమైనా చేశావా అని అడుగుతుంది జ్యోత్స్నని పారిజాతం. ఇక జ్యోత్స్న మండిపడుతూ, బావ ఆ తాయెత్తు గురించి చెప్పాడని నా మీద అనుమానపడుతున్నావా? పిల్లల్ని మార్చినందుకు నిన్ను, నిజం దాచినందుకు నీ కొడుకుని, నాటకాలాడినందుకు నన్ను, తాత ఎవరిని వదిలిపెట్టడు. ఆయన కోపం గన్నులో బుల్లెట్ లాంటిది. ఒక్కసారి పేలితే ఈ భూమి మీద కూడా ఉండమని జ్యోత్స్న పారిజాతాన్ని హెచ్చరిస్తుంది. దాంతో పారిజాతం ఒక్కసారిగా వణికిపోతుంది. తను కష్టపడి నిర్మించుకున్న అబద్ధాల కోట కూలిపోతుందే కూలిపోతుందేమోనని పారిజాతం భయపడుతూ ఉంటుంది. దీన్ని అంత తేలికగా కూల్చిపో కూలిపోనివ్వకూడదు అంటుంది పారిజాతం. నువ్వు నీ కొడుకు దగ్గరికి పోతావు, నేను సర్వం కోల్పోతాను. రిపోర్ట్స్ అడ్డు పెట్టుకొని మా బావ ఏం చేస్తాడో అని భయంగా ఉందని అంటుంది పారిజాతంతో జ్యోత్స్న. ఇక మరోవైపు ట్యాబ్లెట్స్ వేసుకోలేదని దశరథ సుమిత్రపై కోపడుతుంటే శివరా శివనారాయణ వచ్చి జ్యోత్స్నను తిడతాడు. నీకు జ్వరం వస్తే మీ అమ్మ కంటికి రెప్పలా చూసుకుంటుంది. మరి మీ అమ్మ అనారోగ్యంతో ఉంటే నువ్వు పట్టించుకోవా? జ్యోత్స్న నా మనవరాలే కాదు, సుమిత్ర కూతురు కూడా కాదు అని ఆయన అనేసరికి జ్యోత్స్న పారుల గుండె ఆగినంత పనవుతుంది. ఎక్కడ పెద్దాయనకు నిజం తెలిసిపోయిందో అని జ్యోత్స్న భయంతో వణికిపోతూ ఉంటుంది. సుమిత్ర ఒంటరిగా బాధపడకుండా తనకు నచ్చిన వాళ్ళు పక్కన ఉంటేనే మనసు కుదుట పడుతుందని వారు భావిస్తారు.
అదే సమయంలో కార్తీక్ దీపకు రెంటు కట్టమని డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బు ఎక్కడిదని దీప నిలదీస్తుంది. రెంటు సంగతి సరే, మా అమ్మ సుమిత్ర పరిస్థితి ఏంటి? రిపోర్ట్స్ వస్తే జ్యోత్స్న సొంత కూతురు కాదని నిజం బయటపడుతుంది. అప్పుడు అసలు కూతురు ఎవరని అడిగితే ఏం చెప్తావు అని దీప కార్తీక్ని నిలదీస్తుంది. ఇక కార్తీక్ సాఫీగా అప్పుడు నీ పేరే చెప్తాను అని అంటాడు. ముందే నిజం చెప్పేయండి బావా, దాస్ మామయ్య ఎక్కడున్నాడో తెలియదు, నాకైతే జ్యోత్స్న మీదే అనుమానంగా ఉందని కార్తీక్ తన సందేహాన్ని బయటపెడతాడు. ఒకవేళ రిపోర్ట్స్ మార్చేస్తే ఏం చేయాలని దీప అడగ్గా, జ్యోత్స్న షాంపిల్ సుమిత్ర అత్తమ్మతో అస్సలు మ్యాచ్ కావు, అది ఎవరు మార్చలేరని ధీమాగా చెప్తాడు దీపతో కార్తీక్. ఇంతలో ఆ మాటల్ని కాంచన వినేస్తుంది. కాంచన షాక్తో కార్తీక్ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? జ్యోత్స్న షాంపిల్స్ మా వదినతో ఎందుకు మ్యాచ్ కావు? అంటే జ్యోత్స్న మా అన్నయ్య కూతురు కాదా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది కాంచన. ఇక కార్తీక్ దీపలు దిక్కులు చూసేసరికి ఏదో తప్పు చేసిన వాళ్ళ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారేంటి? జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదా? మ్యాచ్ కాకపోవడం ఏంటి? అది మా వదిన రక్తం పంచుకొని పుట్టింది. నువ్వు చెప్పిన దాని ప్రకారం చూస్తే జ్యోత్స్న మా అన్నయ్య కూతురు కాదా? మరి అసలైన కూతురు ఎవరంటావు చెప్పు దీప అని నిలదీస్తుంది దీపని కాంచన. దాంతో కార్తీక్ అంటే జ్యోత్స్న బ్లడ్ షాంపిల్ ఇవ్వడానికి టెన్షన్ పడింది, షాంపిల్స్ మ్యాచ్ ఇవ్వడానికి భయపడుతున్నారేమో అనుకున్నా, ఇంతలో నువ్వు వచ్చావు, ఈ విషయం తాతకి కూడా చెప్పాలనుకున్నా అని కవర్ చేసేస్తాడు కార్తీక్. ఓ ఇంతేనా అని అంటుంది కాంచన. ఇంతలో శివనారాయణ కాల్ చేసి నా కూతురు నా కూతురుతో మాట్లాడాలి, ఒక్కసారి ఫోన్ ఇవ్వు అని అంటాడు. జరిగిందంతా విన్నాను, జ్యోత్స్న షాంపిల్స్ ఇచ్చిందంట కదా, ఆపరేషన్ జరిగితే వదినకు ఏం కాదులే నాన్న అని అంటుంది కాంచన. ఏం కాదులే అని మాటల్లో తప్ప మనసులో ధైర్యం రావడం లేదు. నువ్వు రెండు రోజులు ఇక్కడికి వస్తే సుమిత్ర తన బాధలు మర్చిపోతుంది, రా అమ్మ అని అడుగుతాడు శివనారాయణ కాంచనని. దాంతో కార్తీక్ ఫోన్ తీసుకొని అమ్మని తీసుకొని వస్తామని మాట ఇస్తాడు. అయితే తనతో చెప్పకుండా మాట ఇవ్వడాన్ని కార్ ఇవ్వ ఇవ్వడంతో కార్తీక్పై కోప్పడుతుంది కాంచన. రమ్మంది మీ అన్నయ్య, మీ నాన్న, వెళ్తుంది మీ నాన్న ఇంటికి, నన్ను ఏం చేయమంటావు అని కాంచన్ను కార్తీక్ అడుగుతాడు. నేను రాను అని నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పండి అని కాంచన కోపంగా వెళ్ళిపోతుంది. మరి కాంచన వెళ్తుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.